ఓకే, మీరు అసలు ఫస్ట్ ఒక మొక్క తెచ్చుకోగానే పాటింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తా. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఎనీహౌ ఇంకెవరన్నా తెలుసుకోని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే చూడండి. ఇట్లా బయట నుంచి ఒక పాట్ తెచ్చుకున్నారు కదా, దీన్ని ఒక చిన్న ఇనప రాడ్డుతోటి వేడి చేసుకొని ఇట్లా హోల్స్ చేసుకోండి. ఒక నాలుగైదు హోల్స్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఇది డ్రైనేజ్ హోల్స్ అంటారు వీటిని. ఆ తర్వాత నేను ఒక చిన్న మ్యాట్ లాంటిది బయట కొంటే, లేకపోతే మన ఫ్రూట్స్ వచ్చినప్పుడు వాటికి వస్తుంది అనమాట. దీన్ని ఇట్లా అడుగునేస్తా, ఎందుకంటే మనం ఇచ్చిన బలమంతా కిందకి జారిపోకుండా. జనరల్గా అంటే కొబ్బరి పీసు కూడా వేసుకోవచ్చు, ఇంకా ఏదన్నా అట్ట ముక్కలు కూడా వేసుకుంటారు. నేను మాత్రం ఇది వేస్తాను అనమాట. ఇదేసి దీనిలో అది కదలకుండా ఒక ఊరికే ఒక నా ఆ హోల్స్ దగ్గర, అంటే ఎక్కువ కారిపోకుండా ఆ హోల్స్ దగ్గర ఒక నాలుగు రాళ్ళు పెడతా. నా నా రాళ్ళు పెట్టిన తర్వాత కింద ఏం చేస్తానంటే ఇట్లా ఎండిపోయిన ఆకులు ఇట్లా ఆ హోల్స్కి ఒక నాలుగు రాళ్ళు పెట్టుకోవాలి. ఇట్లా ఎండిపోయిన ఆకుల్ని ఇట్లా ఊరికే ఇట్లా కిందకేస్తే మనం ఇచ్చిన ఫర్టిలైజర్ తొందరగా కారిపోదు. ఇది కూడా ఫెసి ఫర్టిలైజర్గా తయారవుతుంది. తర్వాత ఇదిగోండి ఒక ఫార్టీ పర్సెంట్ మట్టి ఆ లేయర్ పైన ఒక ఫార్టీ పర్సెంట్ మట్టి వేస్తా. ఒక ఫార్టీ పర్సెంట్, ఒక థర్టీ ఇదిగోండి థర్టీ పర్సెంట్ పశువుల ఎరువు అండి. పశువుల ఎరువు ఒక థర్టీ పర్సెంట్ వేస్తా. ఇవన్నీ కూడా నేను అసలు ముందే కలుపుకొని పెట్టుకుంటా, కలుపుకొని పెట్టుకొని పోస్తాను అనమాట. ఇప్పుడు మీకు తెలియడం కోసం నేను చూపిస్తున్నా. తర్వాత నేను కొంచెం బూడిద కూడా వేస్తానండి, ఇట్లా బూడిద కూడా వేస్తా. తర్వాత కొంచెం వే వేపపిండి, కంపల్సరిగా వేప ఆకులు కానీ వేప పిండి కానీ, అంటే ఫస్ట్ నుంచే పెస్టిసైడ్స్ రాకుండా అవి వేసుకోవాలన్నమాట. తర్వాత ముందే కొంచెం కొంచెం విసకు కూడా వేసుకోవాలి. ఇట్లా లేయర్ లేయర్గా నేను కొంచెం కొంచెం ఇట్లా మట్టి వేసుకొని తర్వాత ఒక వన్ అవర్ వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. అంటే ఇది మంచిగా తయా మొక్క పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా నానిన తర్వాత ఇప్పుడు ఒక మొక్క తీసుకొని దీనిలో ఇట్లా ఇలా చిన్న హోల్ చేసుకొని పెట్టి తర్వాత ఇంకొంచెం మట్టి వేసుకోవాలన్నమాట. అప్పుడు మొక్కలు బాగా పెరుగుతాయి. ఒకటి పెట్టి ఈరోజు మొక్క నాటేసినాం, కొంచెం వాటర్ పోద్దాం. ఎస్, ఇట్లా పోస్తే మట్టి మట్టి అంతా ఎక్కువ మనం పెట్టుకుని కింద కంపల్సరిగా ఒక ప్లేట్ పెట్టుకోండి. మొక్క మొక్కలు మనం వేసిన ఆ బలం అవన్నీ పోవు. కింద ఒక ప్లేట్ పెట్టుకుంటే కొంచెం, అంటే చిన్న కుండీ కదా, కొంచెం ఎక్కువ పడ్డాయి. వాటర్ మాత్రం తక్కువ తక్కువ వేసుకోండి. కానీ ఈ కుండీల్లో కంపల్సరిగా రోజు వాటర్ వేయాలండి. ఇట్లా మడుల్లో అయితే వన్ డే వేయకపోయినా పర్వాలేదు, వీటికంటే తక్కువ వాటర్ వేస్తాము, తొందరగా ఎవాపరేట్ అయిపోతుంది. ఇంకోండి కింద ఒక ప్లేట్ పెట్టేసుకుంటే మంచిగా ఇట్లా ప్రతిదానికి కింద ఒక ప్లేట్ పెట్టుకోండి. ఇదండి పాటింగ్ పద్ధతి. ఈ పద్ధతిలో చేసుకోండి, సక్సెస్ అవుతారు.